ఏపీఎస్పీ ఆరవ బెటాలియన్లో ఉన్నతాధికారులతో ఓ ర్యాలీ జరిగింది. ఓ రిపోర్ట్. mangalagiri ఏపీఎస్పీ ఆరవ బెటాలియన్లో ఆదివారం ఫిట్నెస్ ప్రోగ్రాంను నిర్వహించారు. ఇందులో భాగంగా సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సైకిల్ ర్యాలీలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ battalions I G B Rajakumari I P S ముఖ్య అతిథిగా వచ్చి ప్రారంభించారు. అనంతరం బెటాలియన్స్ ఐజీ బి రాజకుమారితో పాటుగా sixth battalion commandant K Nagesh Babu, battalions అధికారులు, సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు సైకిల్ ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్నారు. బెటాలియన్ నుంచి ప్రారంభమై ఎన్ఆర్ఐ జంక్షన్ వరకు వెళ్లి మరలా బెటాలియన్కు తిరిగి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఐజీ రాజకుమారి మాట్లాడారు.
ఈరోజు టేకప్ చేసిన ఫిట్ ఇండియా ప్రోగ్రామ్ గవర్నమెంట్ ఏదైతే అనౌన్స్ చేసిందో, ఫిట్ ఇండియా ప్రోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎస్పెషల్లీ పోలీస్కి మన వృత్తి ఎంతో ప్రెషర్తో కూడుకున్నది. మామూలుగానే ఎవరికైనా ప్రతి ఒక్కరికి కూడా physical fitness and mental fitness అనేది చాలా ఇంపార్టెంట్. ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉంటే ఎప్పుడు మైండ్ యాక్టివ్గా ఉంటుంది, తద్వారా బాడీ కూడా యాక్టివ్గా ఉంటుంది. సో హెల్త్ మెయింటెనెన్స్ అనేది చాలా important. Every day one hour any physical activity, whether it is cycling, yoga, running or jogging, walking, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయడం ద్వారా మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండొచ్చు. అలాగే మన వృత్తి ధర్మాన్ని కూడా ఎటువంటి ఆటంకం లేకుండా, అంతరాయం లేకుండా నిరంతరాయంగా మన విధి నిర్వహణలో మనం పాల్గొవచ్చు. అలాగే మా కుటుంబానికి కూడా చేదోడు వాదోడుగా ఉండొచ్చు. ఎందుకంటే మనమే bread winners in the family. So అలాంటి వాళ్ళు సిక్ అయ్యి ఫ్యామిలీలో unable to deliver any services అనుకోండి, మొత్తం ఫ్యామిలీ కూడా సిక్గానే ఫీల్ అవుతారు. సో అలా కాకుండా మనం యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, హెల్తీగా ఎప్పుడు కూడా మనం ఉంటే మన పిల్లలు మనల్ని చూసి మోటివేట్ అవుతారు. మనం చెప్పకుండానే వాళ్ళు మనల్ని చూసి వాళ్ళు కూడా ఫిట్నెస్ మెయింటైన్ చేయాలనేటువంటి వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఒక మంచి అలవాటు అనేది అలవాటు అవుతుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు మోడర్న్ ఇండియాలో ఉన్నటువంటి ఈ ట్రెండింగ్ డైటరీ హ్యాబిట్స్ కానీ, వెస్ట్రన్ ఫుడ్ స్టైల్స్, ఇవన్నీ కూడా చాలా హెల్త్కి హాని హాని చేసేటటువంటి ఫుడ్స్. సో ఇట్లాంటివి ఫుడ్స్ తీసుకోవడం, ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్స్ ఇంతకు ముందులాగా ఇంట్లో చేసుకునేంత టైము ఉండట్లేదు because of economic affordability and all. మనం ఏంటంటే ఇద్దరు జాబ్స్ చేస్తే కానీ కుదరదు. సో అలాంటి టైంలో కొన్ని కొన్ని ఇంతకు ముందులాగా పూర్వకాలంలాగా ఇప్పుడు అన్ని ఇంట్లో చేసుకోవడానికి కూడా కుదరట్లేదు. సో బయట టేస్ట్ కోసం ఏమేమి అందులో మిక్స్ చేస్తారనేది మనకు తెలియదు. సో what ఇవన్నీ వీటన్నిటిని కూడా అధిగమించాలంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఈ ఫిజికల్ ఫిట్నెస్ అనేది అలవాటు పడితే వాళ్ళ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. సో వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది, షార్ప్గా పనిచేస్తుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఫిజికల్ ఫిట్నెస్ అనేది మెయింటైన్ చేయాలి. And especially today's cycling program అనేది it's environmental friendly. So non pollution, without ఏమి పొల్యూటెంట్స్ ఏమి కూడా ఎమిషన్ కావు. వెహికల్స్ కానీ ఇవన్నీ యూస్ చేయడం ద్వారా కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ ఇవన్నీ కూడా ఎన్వైర్న్మెంట్లోకి రిలీజ్ అవడం వలన గ్రీనరీ అంతా కూడా మొత్తం స్పాయిల్ అయిపోతుంది. దాని ద్వారా మనకి ఏదైతే ఇంతకుముందు ఈ గ్లోబల్ వార్మింగ్ ఇట్లాంటివన్నీ కూడా ఈ పొల్యూటెంట్స్ ద్వారానే వస్తాయి. కానీ ఇప్పుడున్నటువంటి ఫాస్ట్ మూవింగ్ సొసైటీలో తప్పడం లేదు. కానీ అట్లీస్ట్ వన్ డే అయినా కానీ ఇట్లాంటిది మనం ప్రమోట్ చేస్తే, బీయింగ్ పబ్లిక్ సర్వెంట్స్, తర్వాత పో పోలీస్ అంటే ఒక రోల్ మోడల్ సొసైటీకి. సో మనం ఏ